ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు రాబోతున్న మార్పుని అస్సలు ఊహించలేవు. ఈ రోజు ఎలా అయినా నీతో ఒక మాట చెప్పడానికే వచ్చాను బిడ్డ, ఖచ్చితంగా వింటావు కదూ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా అసలు మీరు ఉన్నారా? ఉంటే ఎందుకు నాకు ఏమీ చేయడం లేదు తండ్రి? ఎలా అయినా సరే ఈసారి మీరు నా కోరిక తీర్చాల్సిందే అని గట్టిగా చెప్తున్నావు కదా తల్లి. ఇప్పుడు నీ సమస్యను, నీ కన్నీళ్లను తీర్చమని నన్ను కోరుతున్నావు కదా బిడ్డా. సరే, నేను అన్నీ చేస్తాను. నువ్వు అడిగిన దాంట్లో ఎంతో న్యాయముంది బిడ్డా. నా దగ్గర ఏదైనా అడగవచ్చు, ఆ హక్కు నీకు మాత్రమే ఉంది. నా మీద పూర్తి నమ్మకంతో ఉన్న నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. త్వరలో నువ్వు విజయాన్ని చేరుకోబోతున్నావు తల్లి. త్వరలోనే నీ జీవితంలో ఒక మంచి మార్పు కూడా తెస్తానమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నేను అందిస్తాను. ధైర్యంగా ఉండు. నీ చెయ్యిని గట్టిగా పట్టుకొని నిన్ను నా దారిలో నడిపిస్తాను తల్లి. నిన్ను అత్యంత ఎత్తులో నిలబడతాను. నువ్వు కోరినవన్నీ కూడా తీరుస్తున్నానన్నమాట తప్పను బిడ్డా. అన్నీ అలానే జరుగుతాయి. ఇంకా నువ్వు నీ కోరికను నా దగ్గర ఎన్నిసార్లైనా చెప్పుకో, అవన్నీ నేను వింటూనే ఉంటాను. ఆ మాటలకు, ఆ ప్రార్థనలకు నువ్వు తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతావు తల్లి. అప్పుడు నువ్వు నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా? బాబా, నాకు అనుకూలమైన రోజులన్నీ కూడా ఆకాశంలో మేఘాల్లాగా వెళ్ళిపోయాయి. కానీ కష్టాలు మాత్రం భూమిలాగా ఇక్కడే ఉండిపోయాయి తండ్రి. ఇలా ఏ కష్టాలు, ఆలోచనల వల్ల నాకు అస్సలు ప్రశాంతతే లేదు తండ్రి. ఆనందం అనేది నా జీవితంలో ఒక కలగానే మిగిలిపోతుందేమో అని చాలా భయంగా ఉంది బాబా.
నేను నమ్మిన వారందరూ కూడా నన్ను మోసం చేస్తున్నారు. నేను ఎంత న్యాయంగా ఉన్నా అందరూ నన్ను నిందిస్తున్నారు తండ్రి. నేను మిమ్మల్ని ఒక అందమైన జీవితాన్ని కోరాను, కానీ మీరు మాత్రం నాకు కన్నీటి జీవితాన్ని ఇచ్చారు. ఎందుకు బాబా అని మనసులో అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డా. ఇప్పుడు నీ మనసులో ఎంతో అలజడిగా ఉంది కదా తల్లి. కన్నీరు కారుస్తూ నీ జీవితాన్ని గడిపిస్తూ ఉన్నావు కదా. ఇక చాలమ్మా, అన్నీ నేను మారుస్తాను. ఇప్పుడే నువ్వు కార్చే కన్నీరు శాశ్వతం కాదని తెలుసుకో తల్లి. నమ్మకాన్ని పెంచుకో, వాటంతటా అవే సర్దుకుంటాయి. ఇక నీ దిగులు విడిచిపెట్టు బిడ్డా. ఆనందకరమైన రోజులు నీ జీవితంలో రాబోతున్నాయి. నిన్ను అవమానించి మోసం చేసిన వారందరూ కూడా ఖచ్చితంగా వారి తప్పును తెలుసుకుంటారు తల్లి. నువ్వు కొంచెం ఓపిగ్గా ఉండు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడ తల్లి. నీకైన పనులన్నీ కూడా నేను జరిపిస్తాను బిడ్డా. అతి త్వరలోనే నీ బాధను నేను తరిమిస్తాను తల్లి. కష్టపడు, దాని ప్రతిఫలం ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. నీ కష్టాలన్నీ కూడా నాకు వదిలివేసి ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా. ఈరోజు ఉదయం లేవగానే నా నామస్మరణం చెయ్యు, నీకంతా మంచే జరుగుతుంది. ఈరోజు నువ్వు చేసే పనులన్నిట్లో కూడా విజయాన్ని సాధిస్తావు బిడ్డా. నువ్వు కోరిన మార్పులన్నీ కూడా నీ జీవితంలో జరిపిస్తాను. నువ్వు నా మీద నమ్మకంగా ఉండాల్సిన రోజులు తల్లి ఇవి. కాబట్టి నాపై పూర్తి నమ్మకంతో ఉండు, పూర్తి విశ్వాసంతో ఉండు. నీ ఎదురు చూపులకు తగ్గ ఫలితాన్ని నేను ఇస్తాను బిడ్డా. నీ కష్టానికి ప్రతిఫలాన్ని ఇస్తాను. ఎప్పుడూ నేను ఒంటరిని అని మాత్రం బాధపడకు బిడ్డా. నేను నీకు తోడుగా ఎల్లవెల్ల కూడా ఉంటాను. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను తల్లి. ధైర్యంగా ఉండు. నీ జీవితంలో కలిగే మార్పులను, అద్భుతాలను నువ్వే చూస్తావు తల్లి. నీ జీవితంలో నువ్వు కష్టాలు పొందడానికి కారణం ఎవరో తెలుసా? నీ మనసే. నీ మనసును నువ్వు మార్చుకున్నట్లయితే నీ జీవితంలో అద్భుతాలను, అద్భుతమైన సంఘటనలను, అద్భుతమైన మంచి విషయాలను నువ్వే చూస్తావు తల్లి. నీ మనసు నీ కట్టుబాటులో ఉంచుకోలేకపోతున్నావు. అందువల్లే నువ్వు ఈ కష్టాలను ఎదుర్కొంటున్నావు బిడ్డా. ఎవరు తప్పు చేసినా సరే ఆ తప్పులను నీ మీద వేసినప్పుడు నువ్వు ఎదుర్కొని ఎదిరించి మాట్లాడి గట్టిగా నిలబడి ఆ తప్పు నేను చెయ్యలేదని నిరూపించుకో తల్లి, తప్పులేదు. కొన్నిసార్లు నువ్వు ఆలోచించే ఆలోచనలు, నువ్వు ప్రవర్తించే ప్రవర్తన వల్లే నువ్వు కష్టాల పాలవుతున్నావు. కాబట్టి కొన్నిసార్లు నువ్వే ఆలోచించి ఆ ఆలోచనల వల్ల, నువ్వు ప్రవర్తించే ఆలోచన విధానం వల్లే నువ్వు కష్టాల పాలవుతున్నావమ్మా. నీకు కోపం ఎక్కువగా వచ్చేస్తుంది బిడ్డా. అంతలా నువ్వు అదుపు తప్పుతున్నావు. నువ్వు అదుపు తప్పిన దానివల్లే నీ కష్టాలు నువ్వు కోరుకొని తెచ్చుకుంటున్నావు బిడ్డా. ఇతరులు బాధపడేలా ఎప్పుడు కూడా మాట్లాడవద్దు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా నిదానంగా ఉండు. నిదానంగా ఉండడం వల్ల నువ్వు చేసిన పనికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అలా వచ్చిన గెలుపు ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. ఆనందం నీకు అందించేలా ఎప్పుడూ నిరంతరం నీ జీవితంలో నిన్ను విజయాన్ని అందించేలా ఉంటుంది బిడ్డా.
నీ జీవితాన్ని నువ్వు తీర్చిదిద్దేలా మంచి భవిష్యత్తు కూడా నీకు ఉంటుంది. నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పులన్నింటినీ కూడా సరిదిద్ది సరిచేసి బాబా నీకు ఆశీర్వాదాన్ని అందించడానికి సిద్ధంగా ఉంటాను తల్లి. ఎవరు తప్పు చేసినా సరే వాళ్ళని ఖండించి ఎదిరించి మాట్లాడే హక్కు నీకు లేదు. అలా చేసినప్పుడు నువ్వు నీలోనే బాధపడతావు తల్లి. నేను నీకు తోడుగా ఉంటాను. నా తోడు నువ్వు ఉన్నంత వరకు నీకు విజయాన్ని అందిస్తాను. నువ్వు గెలిచినప్పుడు నీకు కొట్టే చప్పట్ల కన్నా నువ్వు ఓడినప్పుడు నేను నీకు అండగా ఉన్నానని చెప్పే భరోసా మాత్రమే నీకు ఆనందాన్ని ఇస్తుంది బిడ్డా. అలాంటి ఆనందం నీకు ఎవరైనా అందించినా అందించకపోయినా ఎప్పుడు కూడా నీ వెంటే ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ప్రతి విషయంలో కూడా నీకు తోడుగా నీ వెంటే ఉండి నీకు నేను ఆనందాన్ని అందిస్తాను తల్లి. నీ వెనక నేనున్నాను కదా, నీకు అండగా నీ వెంటే నడుస్తాను. అలాంటప్పుడు నువ్వు దేనికి కూడా కష్టపెట్టుకుని నీ మనసును బాధ పెట్టుకుని నీ విలువ నువ్వు కృంగిపోయి బ్రతకవద్దు తల్లి. నీ బాబా మెచ్చుకోవాలని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా ఓడిపోయే ప్రయత్నం చెయ్యొద్దమ్మా. ఈ లోకంలో ఓడిపోతే చూసి నవ్వుకునే వాళ్ళే ఉన్నారు తల్లి. ఇక నుంచైనా సరే జాగ్రత్తగా ఉండు. నువ్వు ఓడిన ప్రతి విషయం కూడా ప్రతి ఒక్కరితో కూడా నువ్వు పంచుకోవాల్సిన అవసరమే లేదమ్మా. భయపడుతూ బాధపడుతూ ఉంటే ఎవరు కూడా నిన్ను మెచ్చుకోరు. ఒక్కసారి ఎదురు తిరిగి చూడు, అందరూ నీకు భయపడతారు, నీకు సలాం కొడతారు బిడ్డా. ప్రతి దానికి ఒక పరిమితి ఉంటుంది కదా, అందుకే అందులో ఏది మంచిదని నువ్వే నిర్ణయించుకుని తీరాలి. నీ బాబా చెప్పిన మాటలు విని అర్థం చేసుకుని ఆచరించి చూడు బిడ్డా. నీ బాబా చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మీ జీవితంలో మార్పును తీసుకుని వచ్చి నీ జీవితం అందంగా అద్భుతంగా నీ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడతాయి తల్లి. కాబట్టి ప్రతి ఒక్క మాట కూడా నీ కోసమే చెప్తున్నానని గుర్తుంచుకో తల్లి. ఇక తప్పకుండా నీ కోరికలు ఆశలు ఎవ్వరు కూడా ఆపలేరు. నీకు కావాల్సింది నీకు రావాల్సింది ఇక నీ జీవితంలో తప్పకుండా వస్తుంది. బాబా, నేను కష్టాలు పడుతున్నానని నువ్వు బాధపడుతున్నావేమో. ఆ కష్టాలు కలకాలం ఉండవు కదమ్మా. కష్టం తీరిన వెంటనే సుఖం కూడా వస్తుంది. కాబట్టి అన్నీ మర్చిపోయి నీకు మంచి కాలం వస్తుందనే నమ్మకంతో ఎదురుచూడు బిడ్డా. మీ బాబా నీ వెంటే ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నమ్మకంతో ఎదురుచూడు, అంతా మంచి జరుగుతుంది. మీ బాబా కోసం నువ్వు ఎదురు చూసే చూపులు మీ బాబాకి సంతోషాన్ని కలిగిస్తాయి బిడ్డా. కాబట్టి తప్పకుండా నమ్మకంతో ఎదురుచూడు, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.